హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈ సమ్మర్లో చాలా లేట్గా మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. వచ్చి 2-3 డేస్ అవుతుంది. కానీ వీడియోస్ అప్లోడ్ చేయడం చాలా లేట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నెట్ చాలా స్లోగా ఉందన్నమాట. నేను ఆల్రెడీ మా చెల్లి వాళ్ళ పెళ్లి వీడియో ఒక 20 మినిట్స్ వీడియో అప్లోడ్ చేసి 2 డేస్ అవుతుంది. అది ఇంకా అప్లోడ్ అవ్వలేదు. అంత స్లో ఉంది నెట్ ఇక్కడ. వీడియోస్ చూడడానికైతే బాగానే నెట్ వస్తుంది, కానీ అప్లోడ్ అవ్వడం చాలా లేట్ అవుతుంది ఎందుకో. ఎందుకంటే నేను నా ఫోన్లో ఎక్కువ స్టోరేజ్ లేదని చెప్పేసి మా చెల్లి ఫోన్లో నా మెయిల్ ఐడితో లాగిన్ అయ్యి మా చెల్లి ఫోన్ నుంచి నా ఛానల్లో అప్లోడ్ చేయాలని ట్రై చేస్తున్నా. అందుకేమన్నా లేట్ అవుతుందో ఏమో మరి. ఇక ఇక్కడ మా చెల్లి వాళ్ళు ఇంకా డే 3 అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి అందరు గోరింటాకు పెట్టుకుందామని డిసైడ్ అయ్యి మా నాన్నని గోరింటాకు తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. ఇంక మేము అందరం గోరింటాకు పెట్టుకుంటున్నాము. టైం వచ్చేసి 10:30 అయిందనమాట. అప్పటికే మా అమ్మ మేమందరం తినేసినాము. అన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఇట్లనే కూర్చొని తింటాం మేము. మేమందరం తినేసి ఇంకా గోరింటాకు దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం. మా చెల్లి ఏమో ఫోన్లో ఏదో డిజైన్ చూసి ఇలాంటి డిజైన్ పెట్టమని చెప్పి నా చేత డిజైన్ గీపించుకుంది. కోన్ ఏమో కానీ అందరం కలిసి గోరింటాకు తెచ్చుకొని డిజైన్స్ లాగా వేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, ఆ ఫీలే వేరబ్బా. ఫ్యామిలీతో కలిసినప్పుడు ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీగా ఉంటుంది కదా మనకి. ఇక్కడ నేను పెట్టుకోగానే మా చెల్లి ఆమె నైటీతో తుడిచేసింది మొత్తము. అంటే బై మిస్టేక్లో మా చెల్లి నైటీకి అయింది. ఇంకా వీళ్ళే అనమాట, వీళ్ళందరూ నా చెల్లెళ్ళు. నాకు ముగ్గురు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. అందరేమో పడుకుంటున్నారు. బయట చల్లగా మంచాలు వేసుకొని టేబుల్ ఫ్యాన్ పెట్టుకున్నాము. మా అమ్మ ఏమో ఇంట్లో ఏవో చూసుకుంటుంది, అన్నం తింటుంది కదా అక్కడ చూసుకుంటుంది. బయట మంచాలు వేసుకున్నాం ఫ్రెండ్స్, సరిగ్గా కనిపించట్లేదు. సరే వీడియోలు లేట్ అవుతున్నాయి అని ఫీల్ అవ్వద్దు గైస్. ఆ వీడియోస్ అయితే అప్లోడ్ చేసాం కానీ అవి అప్లోడ్ అయ్యేసరికి ఎంత టైం పడుతుందో తెలీదు. ప్లీజ్ వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. ఇంకా ఈ గోరింటాకు వచ్చేసి మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టు గోరింటాకు చాలా బాగా పండుతుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ తీసుకెళ్తారనమాట. చాలా పెద్ద చెట్టు ఉండేది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. అయితే మా అమ్మ అక్కడి నుంచే విత్తనాలు తీసుకొచ్చి మా చేలో అయితే నాటింది. ఇంకా ఆ చెట్టుదే అనమాట ఈ గోరింటాకు. ఈ గోరింటాకు ఇంటికి తీసుకొచ్చి కూడా 3-4 డేస్ అవుతుంది. మేము వస్తున్నామని చెప్పి ముందే తీసుకొచ్చి పెట్టిండ్రు. కానీ ఇంకా మేము మొత్తం ఫ్యామిలీ ఇప్పుడు 17 మెంబర్స్ అయినామన్నమాట. అంటే అందరూ రాలేదు, కొంతమంది నార్మల్ కొంతమంది వచ్చారు. ఆ కొంతమంది 17 మెంబర్స్ ఉన్నాము ఇప్పుడు. జస్ట్ పార్టీ అలా ఏం కాదు, నార్మల్ సెలవులకే వచ్చారు. 17 మెంబర్స్ అయ్యాము టోటల్. ఇంక ఈ 17 మెంబర్స్కి గోల గోలతో మాకు గోరింటాకు పెట్టుకోవడం కూడా కుదరలేదన్నమాట.
ఇంకా మళ్ళీ చాలా రోజులుంటే పాడైపోయిద్దని ఫైనల్గా ఇప్పుడు బయటికి తీసి మిక్సీ పట్టుకొని గోరింటాకు పెట్టుకుంటున్నాము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు ఫ్యామిలీస్ తోటి ఫుల్ బిజీ అనమాట. మీరు కూడా ఈ సమ్మర్లో మీ ఫ్యామిలీస్తో ఎలా ఎంజాయ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇంకా ఓకే బాయ్ ఫ్రెండ్స్. చాలా మంది ఉన్నారు కదా ఇప్పుడు ఇంట్లో, ఈ వీళ్ళతోటి మధ్యాహ్నం పడుకోవడం కూడా కుదరట్లేదన్నమాట. ఎప్పుడు చూసినా ఇంట్లో గోలగోలే ఉంటుంది. నాకైతే నిద్ర వస్తుంది గైస్. ఇంకా అందరూ రేపటికి ఈ కోన్ ఎలా పండుతుందో ఒక షార్ట్ వీడియో అయితే పెడతాను. ఇప్పుడు ఈ లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఎప్పుడు 23rd date night 10:30కి అప్లోడ్ చేస్తున్నా. ఇది ఎప్పటికి వస్తుందో నాకు తెలీదు, నెట్ చాలా స్లో ఉంది. రేపు మార్నింగ్ ఎవరెవరు పెట్టుకున్నారు, ఎవరెవరికి ఎలా పండింది అనేది ఒక చిన్న షార్ట్ అయితే పెడతాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe. నేను ఇక నుంచి మంచి మంచి వ్లాగ్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళ హోమ్ టూరు అన్నీ చేస్తాను. తర్వాత అయినా మెల్లమెల్లగా అప్లోడ్ చేస్తాను వీడియోస్, ఇక్కడ నెట్ లేకపోయినా. Okay bye friends, thanks for watching, bye bye. ఇది నేను నైట్ అప్లోడ్ చేస్తున్నా కాబట్టి గుడ్ నైట్ గైస్.